Hello friends, good morning. ఈరోజు నేను ప్రాన్స్ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ ప్రాన్స్ అయితే హాఫ్ కేజీ ప్రాన్స్ అండి. ఇవి క్లీన్ చేసుకోవాలి నీట్గా. అందులో బ్లాక్ నరాల్లాగా ఉంటాయి కదా, అవన్నీ మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఆల్రెడీ షాప్ అతను మంచిగా క్లీన్ చేస్తారు. ఇక నేను ఏం చేశానంటే కొంచెం సాల్ట్ను, పసుపు, ఇంకా లెమన్ వేసి మంచిగా క్లీన్ చేసుకున్నాను. అందులో జిగురులాగా ఉంటుంది కదా, పొలుసు అంటాం కదా, అది బాగా స్మెల్ వస్తుంది. అది కూడా సీ ఫుడ్ అంటే ఇంకా స్మెల్ ఎక్కువ వస్తాయి కదండి. అందుకని చెప్పేసి ఇక కొంచెం నిమ్మకాయను, సాల్ట్, పసుపు వేస్తే మనకు ఆ స్మెల్ ఏం రాదు, మంచిగా ఉంటాయి అన్నమాట రొయ్యలు. ఇవి చిన్నవండి. ఆల్రెడీ నేను రొయ్యలు పలావ్ వీడియో కూడా పెట్టాను. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే ఆ వీడియో కూడా వెళ్ళి చూడండి. అందులో అయితే పెద్దవి తీసుకున్నాను టైగర్ ప్రాన్స్. ఇవైతే చిన్న రొయ్యలండి, కర్రీ కదా. అదే రోజు బిర్యానీకి నేను కర్రీకి ఇచ్చేసాను అనమాట. ఇప్పుడు వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇదైతే ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి పసుపు వేస్తే, మనకు పసుపు వేస్తే ఏంటంటే అంటవన్నమాట. అసలు రొయ్యలు చాలా సెన్సిటివ్ అండి, వెంటనే కదిపేస్తే చిదిగిపోతాయి అనమాట. చూసుకొని కలపండి, కాసేపు అలా సిమ్లో వదిలేయండి, వాటర్ కూడా వచ్చేస్తుంది బయటికి. దీనికేమో నేను ఒక 2 ఆనియన్స్ తీసుకున్నానండి. ఎక్కువ ఆనియన్స్ వేసుకోవద్దు, రొయ్యల కర్రీ అనేది స్వీట్ అయిపోద్ది. ఎక్కువ ఆనియన్స్ అయినా సరే స్వీట్ అయిపోయినా నాన్ వెజ్ బాగోదు కదా. వెజ్కి అయితే కొంచెం ఎక్కువ వేసుకుని నాన్ వెజ్కి మాత్రం అంత ఆనియన్ తక్కువ వేసుకోండి. అది కూడా ఇది హాఫ్ కేజీ ప్రాన్సే కాబట్టి ఇంకా 2 ఆనియన్స్ సరిపోతాయండి. చిన్న సైజ్ 2 ఆనియన్స్ తీసుకున్నాను. దానికి పచ్చిమిర్చి కూడా 4 తీసుకున్నాను. ఇంకా కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ తీసుకోవాలన్నమాట. చూడండి అంత వాటర్ వస్తుంది కదా, సిమ్లో పెట్టేయండి అలాగా, అది గట్టి పడిపోద్ది రొయ్య అనేది. చూసారా అలా అయిపోయింది. ఇంకా పసుపు వేసినా సరే కొంచెం అంటిందండి నాకైతే. అది కూడా చిన్న రొయ్యలు కదా ఇవి, చిన్న కళాయిలో ఉన్నంత వచ్చేస్తుంది. నెక్స్ట్ మనం ఆనియన్స్ వేస్తాం కదా, ఆనియన్స్ వేసినప్పుడు అందులో ఉన్న వాటర్కి మొత్తం అంతా మాడంతా వచ్చేస్తుంది. తర్వాత నేను పులావ్ పువ్వులు, దాల్చిన చెక్క అన్నీ మంచిగా మెత్తగా చేసుకొని పౌడర్లాగా వేసుకున్నాను ఆయిల్లో. అవి వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. బాగుంటుందండి రొయ్యల కర్రీ, ట్రై చేయండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం ప్లేలిస్ట్లో కూడా veg recipes, non veg recipes కూడా ఉన్నాయి, చూడండి కొత్తగా చూసినట్లయితే. చూడండి ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసాను. ఇవి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. చూడండి మాడంతా ఇక కలిసిపోయింది కదా, అంటే అది మాడు కాదు, మనకి రొయ్యల్లో ఉన్న చిన్న అంటేస్తాయి కదా, అదేమో కళాయి కంటేసి అది కూడా అల్యూమినియం కళాయి కదా, తొందరగా అంటేస్తాయి అనమాట ఇది. తర్వాత కొంచెం పసుపు వేసుకోండి, సాల్ట్ కూడా వేసుకోండి. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం వేసుకుంటే సరిపోద్ది. చూడండి ఇప్పుడు వేగింది కదా ఆనియన్స్, వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ టైంలో యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇది మంచిగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కారం యాడ్ చేసుకోవాలండి. కారం కొంచెం ఎక్కువ పడుతుంది నాన్ వెజ్ కర్రీస్కి మాత్రం. తర్వాత మంచిగా మసాలా తయారైపోయింది కదా, ఈ పేస్ట్లో మనం రొయ్యలు కూడా యాడ్ చేసుకోవాలి. చాలా simple recipe, easy and tasty అండి. చాలా బాగా అవుతుంది, చాలా మంచిగా ఉంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్.
మంచిగా వేగిపోయింది కదా ఆనియన్స్, ఆల్రెడీ ప్రాన్స్ కూడా ఉడికిపోయేవి. నెక్స్ట్ ఆనియన్ కూడా బాగా మగ్గిపోయింది కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోద్ది. దీన్ని అయితే నేను కొంచెం గ్రేవీగా ఉంచేసుకుంటున్నాను, ఎందుకంటే బిర్యానీలోకి కదండి, నేను ప్రాన్స్ బిర్యానీలోకి అని చేసుకున్నాను. బాగుంటుంది అనమాట, డెఫినెట్గా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఏదైనా రెసిపీస్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ మాత్రం ప్రెస్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడు నేను ఏం పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. ఫైనల్గా అయితే అలా వచ్చింది గ్రేవీగా, అంతేనండి. Thank you, bye bye.